లార్డ్. ఆది కాండము 15వ అధ్యాయము 6వ వచనాన్ని చూసుకుందాము. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ బైబుల్ సెలవిస్తుంది, అబ్రహాము దేవుని నమ్మినాడు. ఎప్పుడు నమ్మినాడు? ఏమీ లేనప్పుడే నమ్మినాడు. అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచినాడు. ఎప్పుడు విశ్వసించినాడు? తన జీవితంలో ఇంకా వాగ్దానము నెరవేరినప్పుడే విశ్వసించినాడు. అబ్రహాము ఏమని నమ్మినాడు? దేవుని మాటను నమ్మినాడు. అబ్రహాము దేవుని యొక్క నీతిని నమ్మినాడు. దేవుని యొక్క సామర్థ్యమును నమ్మినాడు. ప్రభు యొక్క వాగ్దానమును నమ్మినాడు. దేవుడు చెప్పింది చేస్తాడు, ఆయన మాట తప్పని దేవుడు అని విశ్వసించినాడు. హల్లెలూయా. నేటి దినాల్లో మరి నీవు, నేను, మనము దేవుని మాటను నమ్ముతున్నామా? బైబిల్ వాక్యమును నమ్ముతున్నామా? అబ్రహాము జీవితంలో దేవుడు చేసిన కార్యము మన జీవితంలో కూడా దేవుడు చేయగలడు అని విశ్వసిస్తున్నామా? నీవు నమ్మితే దేవుని కార్యములను చూస్తావు. అబ్రహాము విశ్వసించినాడు, దేవుని దగ్గర నుంచి ఫలము పొందుకుంటాను అని నమ్మినాడు. బైబిల్ చెప్తా ఉంది, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తన యందు విశ్వాసముంచు వారికి ఫలము దయచేస్తాడని నమ్మవలను కదా అని హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో ఉన్నట్లు మనము దేవుని యొద్దకు వచ్చేవారిగా ఉండాలి. వాగ్దానములను, దేవుని యొక్క మాటను విశ్వసించే వారిగా ఉండాలి. హల్లెలూయా. అబ్రహాము నమ్మినాడు. తన మృత తుల్యమైన శరీరమును, శారా గర్భము కూడా ఇంకా పనిచేయదు అన్న సందర్భంలో తన 99 ఏళ్ళ వయసులో కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుణ్ణి మహిమపరిచినాడు. తద్వారా తన జీవితంలో వాగ్దానము నెరవేరింది. హల్లెలూయా. ఇది చూసిన దేవుడు అబ్రహామునికి అది నీతిగా ఎంచినాడు. క్రియల మూలంగా నీతి కాదు, అబ్రహాము యొక్క విశ్వాసమును బట్టి అతని నీతిగా ఎంచినాడు, అతని నీతిమంతునిగా తీర్చినాడు. నీవు కూడా విశ్వసిస్తే యేసుక్రీస్తు ప్రభువారు నా కోసమే సిలువలో మరణించినాడు, ఆయన నా పాపములు క్షమించినాడు అని నువ్వు నమ్మగలిగినట్లయితే, నీ హృదయంలో విశ్వసించగలిగినట్లయితే, నీ నోటి ద్వారా ఒప్పుకొని ప్రార్థన చేయగలిగితే దేవుడు నీ పాపములన్నీ క్షమించి నిన్ను నీతిమంతునిగా చేస్తాడు. గొప్ప కృప, గొప్ప ఆశీర్వాదము నీకు అనుగ్రహిస్తాడు. నీవు దేవుని యొక్క దీవెనను చూస్తావు. నీ అనారోగ్యమును దేవుడు స్వస్థపరుస్తాడు. నీకున్న సమస్యల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఆర్థికంగా కూడా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతా ఉన్నాడు. ఆమేన్. చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడైన దేవ, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి, ఆశీర్వదించండి, ముట్టి స్వస్థపరిచి మేలు చేయమని, కృప చూపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు కూడా నాకు ఫోన్ చేయండి. God bless you.